దెందులూరు మండలం గాలాయగూడెం పేరంటాడు తల్లి యొక్క మరి ఉత్సవాలు 24 నుండి 1వ తారీఖు వరకు రంగరంగ వైభవంగా జరిపించాలని కమిటీ వారిని కోరుతా ఉన్నాం. ఎక్కడా ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినటువంటి భక్తులకు కానీ, పక్క ఊర్లో నుండి గ్రామస్తులకు కానీ, శాంతి భద్రతల విషయంలో కానీ పూర్తి స్థాయిలో కమిటీ వారిదే నిర్ణయం, బాధ్యత కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికీ 69 సంవత్సరాలుగా రాజకీయాలు ఎలా ఉన్నా మరి అమ్మవారి విషయంలో మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇది నిర్వహిస్తూ ఉన్నారు. బాగా తిరునాళ్ళు నిర్వహించే విధంగా ప్రతి ఒక్క గ్రామస్తుడు కానీ, అన్ని పార్టీల వారు కానీ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. కూటమి పక్షాన మీకు అమ్మవారు ఆశీస్సులతో మేమంతా కూడా ఎన్నిక కాబడ్డాం. తప్పనిసరిగా మీ వైపే ఉంటాం. ఇంకా ఎంతో కొంత మీ మీద గౌరవంతోనే మేము మీరు అనుకున్నటువంటి ప్రతిదాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాం తప్ప మరి ఇంక వేరే మాకేమీ దీనిలో ఉద్దేశం ఏం కూడా లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ వారికి, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు సీను గారికి, మన బ్యాంక్ పేషెంటు నాయుడికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.